మాల కన్యల దోయం బంది అర్కాన్వయంబు అగ్నిత్రాస నటంచు చీ చీ చీయనరె నన్ను ఆ బాల గోపాలము. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇతడే ఒరే ఆత్మశ్లాఘి దురాభిమాని, నా కుమార్తెను పెళ్లి ఆడుట నీకు లోక నిందగా? నీ ముఖముని కట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యముల మూడు పువ్వులారు కాయలుగాను నేను పట్టపక్కములుండక ఎతడే ఈతడే నూతన సృష్టికర్త అయిన గాధేయుని అల్లుడటంతో అంగలమున నిలిపి దోహారులెడరే.
తాపసోత్తమా,
వారు ఎవరు ఎవరనుసుంటివా? నరా సురా అసురం నరాసుర అసురం యక్షగంధర్వులేని. ఆ ఆ ఆ ఆ
తాపసోత్తమా, మీకు నేనేమని ప్రత్యుత్తరం ఇత్తునయ్యా? ఆ కుంభోకను పొందదీ పలుకు నవ్యంబైన బ్రహ్మత్వమేమి? మీ కైలాటపు మాల కాన్పులివి ఏమి? లోక దృశ్యంబు మీ వాకుల్ బందుట చూసి ఏ మొగమునన్వాయెత్తదా? మీ కులంబే కద మరి నాది మహాత్మా, మీ కులంబే కద మరి నాది చెల్లుబడియోనే ఇట్టి సంబంధము. ఆ ఆ
ఓయే కృతజ్ఞ, నీ మేలు కొరి నీకు హితోపదేశము గమనించుతున్నందుకు క్రొత్తగా వచ్చిన బ్రహ్మత్వమైన మమ్మే అధిక్షేపించుతుంటివిగా. ఇంతకు మేమిచ్చి అపూర్వ విభాములతో పాటుగా మా అయ్యే పంచమక నిన్ను పరిగ్రహించవాలేదా ముందు చెప్పము.
దేవా, నా రాజ్య సర్వస్వమునైన వీడిదను కానీ ఆ పంచమ కన్యలు మాత్రం వివాహం వాడను.
రాజా తదాస్తు హరిశ్చంద్ర. మాతంగాంగన నీ కర్తవ్యమును బహు చక్కగా నిర్వర్తించితివి. తదుపరి కర్తవ్యమును నేను నిర్వహించదా? ఇంకా నీవు ఆశ్రమం నీకేగము. ఏమనుచుంటివి హరిశ్చంద్ర?
నా రాజ్య సర్వస్వమునైనా వీడెదను కాని ఆ పంచమ కన్యలు మాత్రం వివాహం వాడను.
ఆ మాట ఎందు నిలచీయనము. తప్పిపోయిన సదాశివుని పాదమునకు తప్పిన వాడగుదువు. చిరకాలము నుండి మల్ల రాజ్యం వేలవలయునని నా మది బాధించుతూ ఉన్నది. నేటికి నీ ఔదార్యమున నాకు అది లభించినది. నేను ఇప్పుడే పట్టణమునకు పోయి సింహాసనం అధిష్ఠించెదను. అక్కడ రాజ్యపరిష అభ్యంతరము తెలుపుకుండేటకు ఏది నీ రాజముద్రికనిము. ఆడిన మాట తప్పకుండుము,
ఆడి బొంకుదనని తలంచితిరా మహాత్మా,
ఆడి వంకకుండము.
ఆడి బొంకుదనని తలంచితిరా మహాత్మా, విడువంగా పడే ఎన్నడో చెరకు పింపింబోల మీ చేత మీ చేత మును విడువంగా పడే సారమెల్లయది. గాని మీరలా చిల్చి నన్నడుగం కాదది కాదది చిన్న బుచ్చగలనయ్యా మిమ్ము. నిస్సారపు గొడవలు రాచరి కంపు సౌఖ్యము మీకు క్రొత్తలో విందులే. ఆ ఆ ఆ ఆ
ఇక నీ చమత్కారమును మాకడ చల్లనేరవు. వాణ్ణి వీని వలె నీ మాయాజాలమున నన్ను కూడా పడవేయనేచితివి. ఇలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్షలు తెలియను. రాజులందరిలో నీవేమో సత్యసంతుడని వింటిని, నేటిగా పేరు నేతి బేరకాయనది. మాట మాట పెదవి దాటుకుమనిపై యోచించుకున్న వల్ల చిన్నది. పెదప పశ్చాత్తాపము పొందిన ప్రయోజనమే. ఇక వెయ్యి మాటలతో పని ఏమి? ఏదో ప్రసంగాంతరమున పొరపాటున్నట్లంటేని రాజ్యము నీకు తలసి కాదు అని స్పష్టముగా చెప్పుము. పెదప ప్రత్యుత్తరమిచ్చిన చేయనుము.
మా గురువు గారు గుంటూరులో మాకు అన్ని విధాల సహాయ కళాకారులకు సహాయ సహకారములు అందించుతున్నటువంటి చెన్నుపాటి కృష్ణారావు గారు నాకు ఐదు వందల బహుమతిగా ప్రకటించారు. వారికి నాకు కృతజ్ఞతలు వందనాలు తెలియజేసుకుంటున్నాను.
పూజ్యులు గౌరవనీయులు పెద్దలు మరి ఫిరంగిపురం నుంచి సురేంద్రబాబు సారు మరి నా కళను ప్రోత్సహిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులను షిరిడి సాయిబాబా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
నాథ, ఏల సందేహించెదరు స్వామి? సందేహింపవలదు నాథ. తరుణిన్ నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధింప.
అవురా
నాథ, తరుణిన్ నేనొక పాటినే తమకు కర్తవ్యంబు బోధింప. ఈదర కాణాచియే మీకు ఒక్కరికి మాంధాత్రాధిరాజన్యులు ఎందరు పాలించిరి. ఎందరేగిరి ఇక ఎందరు పోవనున్నారలో.
అవురా, ఏమి అయినా ప్రతి వ్రతాలాలము
ఒక్కరే నియన్ నాథ, ఒక్కరే నియన్ వెను వెంట కట్టుకొని వేగంజాలిరే ఇంతకు నాథ. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అవురా, ఏమి ఈమె ప్రతి వ్రతాల మమ్మ ఎంత ఒప్పుచున్నది?